జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకురాలు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే అమ్మ మనం ఇంతకు ముందర ఎపిసోడ్ లో మాట్లాడుకోవడం జరిగింది అసలు కార్తీక మాసంలో మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి అని చెప్పి మనం కొంతవరకు మాట్లాడుకున్నాము ఇంకా ఎటువంటి విశేషాలు మనం పాటిస్తే బాగుంటుంది దాంతోపాటు మీరు అష్టకం గురించి కూడా అరుణాచల అష్టకం గురించి కూడా అన్నారు మనకు అందులో సమయం సరిపోలేదు మరి దీంట్లో దాని గురించి వివరించండి తప్పకుండా తెలియజేస్తాను యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్త నమో నమస్త కార్తీక మాసము చాలా విశేషమైన మాసమమ్మ ముఖ్యంగా ముందు చేయకూడదని చెప్పుకుందాం ఈ మాసంలో శివకేశవ భేదం చూపించరాదు శివకేశవుల్ని ఇద్దరినీ అర్చించుకోవాలి ఎందుకంటే శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివహే హృదయం విష్ణుహో హృదయం శివ మా చిన్నప్పుడు గుడికి తీసుకెళ్తే ఇది చెప్పించేవారమ్మా శివాలయంలో విష్ణుమూర్తికి నమస్కారం చేసుకునేమనేవారు మా నాన్నగారు విష్ణు ఆలయానికి వెళ్తే శివుణ్ణి తలుచుకునేమనేవారు అంటే ఆయన హృదయంలో ఈయన ఈయన హృదయంలో ఆయన ఉంటారట వాళ్ళిద్దరికీ ఏం భేదం లేదు ఆ భేదం చూపడం కూడా చాలా దోషము ఆ శివకేశవ భేదం చాలా పాపం చూపించడం చాలా పాపం అంటే పుట్టగతులు ఉండవు అనమాట ఒక రకంగా చెప్పాలి అంటే భేదం ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో చూపురాదు ఎందుకంటే చూడండి ఈ మాసాన్నంతా కూడా కార్తీక దామోదరుడిని అర్చించుకుంటూ ఉంటాము పైగా శివుడు ఈ మాసంలో కార్తీక త్రయంబే త్రయంబకేశ్వరుడని అలాగే విష్ణువు కార్తీక దామోదరుడని పిలుస్తూ ఉంటాం అలాగే శివాభిషేకాలు ఎంత శ్రేష్టమో శివాలయాల్లో ఎన్ని పూజలు జరుగుతాయో అలాగే నారాయణ పూజ చూడండి ఏకాదశి ద్వాదశి తులసి కళ్యాణం తులసి పూజ తులసి దీపారాధన ఇలా చాలా విశేషం అండి అందుకని ఎప్పుడు కూడా ఈ మాసంలో మీరు విత్తప్పుడు ఏం చేశారు ఏం లేదు తర్వాత విషయం కానీ కార్తీక దామోదరుణ్ణి కార్తీక త్రయంబకేశ్వరుని కూడా ఈ మాసంలో అర్చించుకోవాల్సింది ఓకే ఇక దీపారాధన మొట్టమొదటిగా చేయవలసింది తులసి దగ్గర తులసి దగ్గర చేసిన తర్వాతే మిగిలిన చోట్ల దీపారాధన చేయాలి పూజా మందిరంలో కూడా తులసి మొక్కు ఉంటుంది కదా దగ్గర ముందు స్నానం చేయగానే తులసి పూజ చేసుకున్నాకే దీపారాధన చేయాలి ఈ మాసంలో ఆహా ఎందుకంటే దీపాలు ప్రత్యేకం కదమ్మా ఈ మాసం అంతా కూడా ఆ దీపాలు కూడా శ్రేష్టమైన ఉపయోగించండి మహా అయితే ఒక్క నెల డబ్బులు ఖర్చు పెడతారు అంతే అంతే శ్రేష్టమైనవి ఎందుకంటే ఆవునయ్య మనకి ప్యూర్ గా దొరుకుతుంది లేదు కాబట్టి నువ్వుల నూనె ఆడించిన నువ్వుల నూనె తెచ్చుకుని మళ్ళీ ఎన్ని ఒత్తులు వేయాలి సాధ్యం త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు వేసి అగ్గ దీపారాధన చేసుకోండి తులసి దగ్గర దీపారాధన చేసుకుని తులసి పూజ చేసుకుని నివేదన చేసుకుని అగ్గ లో కార్తీక దామోదరాన్ని అర్చించుకుని లోపలికి వచ్చి నిత్య పూజ చేసుకోండి ఉదయం చేసేస్తున్నారు అంటే పొద్దున్నే అభిషేకం చేసేసుకోండి అమ్మా చాలా ఏమీ రాదు మీకు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో చక్కగా అభిషేకం చేసుకోవచ్చు కాలంలో ఉదయం కుదరలేదు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా శివుడి మీద కాసిన నీళ్లు పోసి ఒక బిల్వ పత్రాన్ని సమర్పించండి చాలా ఎందుకంటే మనం శ్రావణ మాసంలో చెప్పుకున్న ఒక ఎపిసోడ్ లో మీకు గుర్తు సంపద అంతా కూడా సంపద కావాలి అనుకున్న వారు శివుణ్ణి అర్చిస్తే ఈ నెల్లాళ్ళు చక్కటి సంపద కలుగుతుందమ్మా దీపంలో లక్ష్మి కొలువై ఉంటుంది ఈ నెల రోజులు చక్కగా క్రమం తప్పకుండా దీపారాధన చేయడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఓ అందుకే కొన్ని నియమాలు ఆహార నియమాలు అల్లం వెల్లుల్లి తినకపోవడం మసాలాలు తినకపోవడం ఎందుకంటే ఈ మాసం కూడా చూడండి సాయంత్రము పగలు తక్కువ ఉంటుంది చీకటి తొందరగా అయిపోతుంది ఆహారం అరగడం కూడా కష్టం అందుకే ఉపవాసాలు ఎక్కువ ఈ మాసం అంటే ఏవైనా కూడా మన ధర్మాన్ని మన ప్రకృతిని అనుసరించే ఉంటాయి కదా మన ధర్మాలన్నీ కూడా ఈ మాసంలో బ్రహ్మచర్యం పాటిస్తే కూడా చాలా మంచిది అలాగే ఉపవాసాల దగ్గరకు వచ్చేసరికి చాలా మంది కార్తీక నక్తాలను చేస్తూ ఉంటారు అవునమ్మా నక్తాలంటే పొద్దున్నంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని రాత్రి భోంచేస్తూ ఉంటారు ఇదొక నియమం అది మీ ఇష్టం అది మొదటి రోజు సంకల్పం ఏం చెప్పుకుంటే దాని ప్రకారంగా మీరు చేయొచ్చు అలాగే ఆహార నియమాలు చెప్పాను చేయకూడని వాటిల్లో అలాగే బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిదని కూడా నేను చెప్పాను ఇక చివరిది మగవారు కూడా దీపారాధన చేయాలి ఈ మాసంలో ఈ మాసంలో కేవలం స్త్రీలకే కాదండి మగవారికి కూడా దీపారాధన అవసరము ఐశ్వర్యం ఒక ఆడవాళ్ళకే కాదు కదా చాలా మంది శివాభిషేకం చేస్తే ఏం వస్తుందండి పుణ్యం వస్తుంది కాదండి పుణ్యంతో పాటు చక్కగా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది శివుడికి బిల్వార్చన చేయడం ద్వారా అలాగే చాలా ఇంకొక మంది చాలా మందికి అపోహ ఉంది శివాలయాల్లో ప్రసాదం తీసుకోవచ్చా ఈ మధ్య కొత్త కొత్తగా వింటున్నాం శివాలయాల దగ్గర ప్రసాదం తీసుకుంటే దయ్యాలు భూతాలు పడతాయినంతా శుద్ధ అబద్ధం చక్కగా తీసుకోండి కానీ ఈ చండీశ్వరుడికి కోపం వస్తుంది మనం శివాలయం నుంచి ప్రసాదం తీసుకొని వస్తే అని అంటూ ఉంటారు కదా అందుకే ఒక కొబ్బరికే కొట్టామనుకోమ్మా ఓ చెక్క చండీశ్వరుడికి పెట్టాలి ఓ చెక్క మనం తెచ్చుకోవాలి ఓకే ఒక చెక్క అక్కడ పెట్టి మొత్తం తెచ్చుకోవద్దు అవును ఒక చెక్క అక్కడ పెట్టి ఒక చెక్క మనం తెచ్చుకోవాలి అంతే తప్ప దెయ్యాలు భూతాలు ఏం పెట్టవు తీర్థం ఇస్తే తీసుకోండి అంటే ఉపవాసంలో ఉన్నప్పటికీ తీర్థ ప్రసాదాలు తీసుకోవచ్చు అంటారా టెంపుల్ లో ఉపవాసంలో ఉన్న తీర్థం తీసుకోవాలి భగవంతుడి తీర్థ ప్రసాదాలు తిరస్కరించరాదు భగవత్ కటాక్షం అక్కడే కదమ్మా మనకి దొరికేది అవును అవును ఆయన దగ్గర ఉంది ఎంత ఎనర్జీ ఉండి ఉంటుంది వాటికి ఆ నీడికి కానీ ఆ ప్రసాదానికి కానీ ఆయన భుజించిన కొబ్బరి చెక్క మనం తింటున్నామంటే ఇంకెంత ప్రసాదం ఎందుకని చక్కగా ప్రసాదాలు తీసుకోండి ఈ మాసంలో ఒక చిన్న పరిహారం కూడా చెప్తారు చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు ఈ ముప్పై రోజులు ప్రదోషకాలంలో శివాభిషేకం చేసుకుని బిల్వ వృక్షం కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేయడం ద్వారా పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది సంపద కలుగుతుంది చాలా చాలా రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలుగుతుంది మారేడు బిల్వ వృక్షం కింద గుళ్ళల్లో ఉంటుంది ఇప్పుడు ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు వృక్షం ఉంటే చాలు దాని కింద కూర్చొని దాని పక్కనైనా కూర్చుని చక్కగా శ్రీ సూక్త పారాయణ చేయడం చాలా శ్రేష్టం నేను ఇది ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగిస్తుంది ఇప్పుడు ఈ పారాయణ చేస్తున్నప్పుడు ఒకవేళ ప్రత్యేకంగా నియమాలు ఏమైనా పాటించాల చాలా మంది పాటిస్తారు కార్తీక మాసం అంతా కూడా ఒకవేళ అలా పాటించని వాళ్ళు ఈ పారాయణం మాత్రం చేసుకుంటాము అని అంటే ఆ ఫలితం ఉంటుందా మన నియమాలు మనం చేసుకోవచ్చు చేసుకోవచ్చు కాకపోతే ఆహార నియమాలేనమ్మా సాత్వికమైన ఆహారం భుజించడం కొన్ని కావాలంటే కొంచెం కష్టపడాలి కదా అందుకని సాత్వికమైన ఆహారాన్ని భుజించడం సాయంత్రం రాత్రి చదువుకోమన్నాను కాబట్టి ఒక దీపారాధన చేయడం ఆ బిల్వ వృక్షం దగ్గర ఇది చాలా శ్రేష్టము మీ అందరికీ కూడా చాలా సులువుగా చదువుకునేటటువంటి అరుణాచల అష్టకాన్ని నేను చదివి వినిపిస్తాను చక్కగా చదువుకోండి మీకు అందరికీ గూగుల్లో కూడా దొరుకుతుంది ఇది दर्शनादभ्रः सदसि जननात् कमलालये काश्यान्तु मरणान्मुक्तिः स्मरणादरुणाचले करुणापूरितापाङ्गं शरणागतवसलं तरुणेन्दुजटामौलिं स्मरणादरुणाचलम् समस्तजगदाधारं सच्चिदानन्दविग्रहं सहस्ररथसोपेतं स्मरणादरुणाचलं काञ्चनप्रतिमाभासं वाञ्छितार्धफलप्रदं मां च रक्षसुराध्यक्षम् स्मरणादरुणाचलम् बद्धचन्द्रजटाजूटम् अर्धनारीकळे वरं वर्धमानदयाम्बोधिं स्मरणादरुणाचलं काञ्चनप्रतिमाभासं सूर्यकोटिसमप्रभम् व्याघ्रपुरी ध्यानं स्मरणादरुणाचलं शिक्षयाखिलदेवारि भक्षितक्ष्वेलकन्धरं रक्षया किल भक्तानां स्मरणादरुणाचलम् अष्टभूतिसमायुक्तम् इष्टकामफलप्रदं शिष्टभक्तिसमायुक्तान् स्मरणादरुणाचलं विनायकसुराध्यक्षं विष्णुब्रह्मेन्द्रसेवितं विमलारुणपादाब्जं स्मरणादरुणाचलम् मन्दारमल्लिका जातिकुन्दचम्पकपङ्कजैः इन्दादिपूजितान् देवीं स्मरणादरुणाचलम् सम्पत्करं पार्वतीशं सूर्यचन्द्राग्निलोचनं मन्दस्मितमुखाम्बोजं स्मरणादरुणाचलम् అరుణాచల అరుణాచల శివ శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల పార్వతీపతే హర హర మహాదేవ్ ఇది అరుణాచల సంస్కృతి చాలా బాగుంటుంది చాలా చిన్నది చిన్నదైనా కూడా చాలా మంచి ఫలితాన్ని మనకి ఇచ్చేటటువంటిది అసలు ఈ మాసంలోని అరుణాచల అనేది స్ఫురణకి రావడమే పూర్వజన్మ సుకృతం చాలామంది దీపారాధన అక్కడ దామోదర పూజ లేకపోతే శివాభిషేకము ఇవే అరుణం అంటే అరుణలింగం అంటే అగ్నిలింగం ఈ మాసం అంతా కూడా అగ్నిమా కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం అగ్ని నక్షత్రం అందుకని చక్కటి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుందమ్మా ఈ అష్టకం అలాగే విన్నా సరిపోతుంది ఇప్పుడు నేను పాడింది చక్కగా ప్రశాంతంగా అనిపించిందో తెలుసా చాలా బాగుంటుందమ్మా మంచి అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది ఈ స్తోత్రం అంటే ఒక్కొక్క స్తోత్రం ఒక్కొక్క మహిమాన్వితమైనటువంటిది అందులో ఈ అరుణాచల అష్టకం అమ్మా అసలు అరుణాచలేశ్వరుడే చూడండి మనకి ఆహారం అరగాలంటే లోపలే ఉండాలి అగ్ని ఉండాలి అన్నిటినీ ప్రసాదిస్తాడనమాట మనకి ఆహారం కావాలంటే సూర్యుడి ద్వారా అగ్ని రావాలి కానీ ఈ అరుణాచల అష్టకం ద్వారా సకల శుభాలు కలుగుతాయి చదువుకోలేని వారు చక్కగా ఇప్పుడు నేను చదివి వినండి కూడా వినండి కూడా విన్నా అది కూడా ఎలా వినాలి ప్రకరణ శుద్ధిగా వినండి మాట ఎక్కడో మనసు ఎక్కడో పెట్టకుండా చక్కగా ఏవో ఫోన్స్ పెట్టుకుని చక్కగా వినే ప్రయత్నం చేయండి అలాగే బిల్వ వృక్షం కింద శ్రీ సూక్త పారాయణ కూడా చాలా శ్రేష్టమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది ఇంకా మరి యొక్క మరికొన్ని ముఖ్యమైనటువంటి స్తోత్రాలు అలాగే పూజల యొక్క విశేషాంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను శ్రీమాత్రే నమ స్వస్తి